ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్ని వర్గాల ప్రజల కోసం పలు సంక్షేమ పథకాలు అమలు చేసి సంక్షేమ పథకాల సృష్టికర్తగా ప్రజల హృదయాల్లో నిలిచిపోయారని మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి పేర్కొన్నారు. చిట్టమూరు మండలం కొత్తగుంట గ్రామంలో సన్నారెడ్డి శ్రీనివాసులు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పదహారు వర్ధంతి వేడుకలు నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే మండల కేంద్రంలో చిట్టమూరులో రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి వైస్ ఎంపీపీ రమణయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన వర్ధంతి పాల్గొని నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ నూట ఎనిమిది, నూట నాలుగు ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి, ఆరోగ్య పథకం, రైతు రుణమాఫీ, వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి దేశంలోని ఆదర్శ ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోయారన్నారు. ఆయన ఆకస్మిక మరణం రాష్ట్ర ప్రజలకు ఎంతో దురదృష్టమని అన్నారు. ఆయన వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి ప్రవేశపెట్టిన పథకాల కంటే మరెన్నో పథకాలు అమలు చేసి ప్రజల మనసును గెలుచుకున్న ముఖ్యమంత్రిగా నిలిచిపోయారన్నారు. రాష్ట్ర ప్రజలకు రాజన్న రాజ్యం రావాలంటే మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి పేట రాజీవ్ రామిరెడ్డి, గొట్టిపాటి రవీంద్రారెడ్డి, మాచిరెడ్డి సుధీర్ రెడ్డి, వాకటి జనార్దన్ రెడ్డి, చిల్లకూరు కోదండరామిరెడ్డి, వంకయ్య చెంచయ్య, దువ్వూరు లోకేష్ రెడ్డి, వాకటి అశ్విన్ రెడ్డి, ఆబాక కార్తిక్ రెడ్డి, అనిల్ రెడ్డి, రాజేష్ రెడ్డి, బంగారయ్య, తేరువాయి మణి, ఎర్రపోతు మణి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాగా అవి రావులే. వస్తాయి కదా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండలవర్గ యువత అధ్యక్షులు శ్రీ మాచిరెడ్డి సుధీర్ రెడ్డి గారిని, అదేవిధంగా గూడూరు నియోజకవర్గ సోషల్ మీడియా
ఒక్కొక్కరుగా నివాళులు అర్పించారు.
ఒక్కొక్కరుగా అందరూ కూడా మహానేత రాజశేఖర రెడ్డి గారికి.
సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన మండల వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ నా నమస్కారం. మా చిట్టమూరు గ్రామ కార్యకర్తలకు కూడా అభినందనలు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన చిట్టమూరు కార్యకర్తలందరికీ అభినందనలు. ఈరోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కాబట్టి ఆయన గురించి, ఆయన చేసిన మంచి గురించి చెప్పుకోవటంలో మనకి గర్వం, గర్వకారణం కూడా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ జూలై ఎనిమిదో తేదీన పుట్టిన మహానాయకుడు. ఆయన డాక్టర్గా చదువును అభ్యసించి జమ్మలమడుగులో డెబ్బై పడకల ఆసుపత్రిని నిర్మించి అక్కడి నుంచే ప్రజాసేవ, ప్రజలకు సేవ చేయటం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ మహానుభావుడు అప్పట్లోనే రూపాయి డాక్టర్గా ప్రజల మన్ననలు అందుకోవటం జరిగింది. ఆ విధంగా తర్వాత కాలంలో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొట్టమొదటగా ఎమ్మెల్యేగా పులివెందుల నుంచి ఎన్నిక కావటం, ప్రజా సేవలకు అప్పుడు సేవ చేసే కార్యక్రమాలని ఎక్కువ చేయటం, పార్టీలో ఆయన పట్టు నిలుపుకోదానికి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఎనభై మూడు, ఎనభై ఐదో సంవత్సరాల్లో వరుసగా ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. తర్వాత కాలంలో ఆయన ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చే చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఎప్పుడు కూడా ఆయన ఇప్పటి వరకు, ఆయన చనిపోయేంత వరకు ఎప్పుడు కూడా ఓడిపోవాలి. ఏ పోటీ చేసినా, ఎంపీగా పోటీ చేసినా, ఎమ్మెల్యేగా పోటీ చేసినా, నాలుగు మాటలు ఎంపీగా గెలిచాడు, ఆరు మాటలు ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల్ని వదల్ల, అదే ముఖ్యం. ఏ నాయకుడైనా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల్ని వెన్నంటుకొని ఉంటాడో ఆ నాయకుడికే భవిష్యత్తు ఉంటుంది. ప్రజల